మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను ఇక్కడ ఎండాడలోని లక్షవారం ఇంకా మంగళవారం అయితే సంత అవుతుందండి. ఆ సంత దగ్గరికి అయితే వచ్చానన్నమాట. పువ్వుల మొక్కలకి కుండీలు అయితే కొంటానని చెప్పాను కదా, అదైతే నేను షూట్ చేశాను. ఈవినింగ్ నుండి ఈ సంతకు వచ్చే వరకు అయితే నేను షూట్ చేశాను. ఆ vlog అయితే నేను పోస్ట్ చేస్తున్నాను ఈరోజు. మీలో ఎవరికైనా ఇలాగా సంతలో అమ్మేవి అవన్నీ చూడడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్కిప్ చేయకుండా vlog మొత్తం చూడండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఈవినింగ్ నుండి నేను ఏం చేసుకున్నానో మీకైతే చూపిస్తున్నాను. ఇంకా నేను నేను ఆఫ్టర్నూన్ వరకు చేసుకున్నది నిన్నటి వ్లాగ్లో పోస్ట్ చేశాను కదండి. ఇంకా ఈవినింగ్ అయిపోయిన తర్వాత కాఫీ అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి మా ఆయన గారు నేనైతే కూర్చున్నాం అనమాట. నార్మల్గా అయితే టీయే తాగుతారండి, కాఫీ ఎప్పుడో తాగుతారు. నాకైతే కాఫీ అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా కాఫీ తాగిన తర్వాత ఈ గిన్నెలు సర్దుకోవాలి, అలాగే దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకొని వంట చేయాలి. ఇంకా అదైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ ఇంకా నేను యాడ్ చేయలేదండి. కొంచెం బాగా డిస్టర్బెన్స్ అయితే ఉంది, మాకు ఇక్కడ కన్స్ట్రక్షన్స్ బాగా అవుతున్నాయి. ఇంకా డ్రిల్లింగ్ మిషన్ అది యూజ్ చేయడం వల్ల అనమాట. ఇంకా కాఫీ అయితే పట్టుకొని బయటకైతే వచ్చాము. నా vlog చూసే వాళ్ళందరికీ తెలుసండి. కాకపోతే మెట్ల మీదకి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే మెట్ల దగ్గరికి వెళ్ళామంటే ఇంకా అందరూ మాట్లాడుకొని ఉండిపోతారు. ఇంకా వంట అది గబగబా చేసుకుంటే సంతకు వెళ్ళొచ్చు అనేసి. నేను నైట్కి సింపుల్గా అయిపోయేటట్టు అరటికాయ ఇంకా టమాటీ కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలకైతే మధ్యాహ్నం వండిన కైమా కర్రీ అయితే ఉందండి. ఈ అరటికాయలు తొక్కలు తీసుకునేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని తొక్క తీసుకుంటే చేతులు అయితే అస్సలు పాడవకుండా ఉంటాయి. కొంచెం జిగురు అనేది వస్తుంది కదండి అరటికాయల్లో నుంచి. నేను ఆయిల్ అప్లై చేసుకొని వంటగా మనం వండే నూనె నేను జస్ట్ రెండు స్పూన్లు అయితే రాసుకున్నాను. ఇప్పుడు అరటికాయలను అయితే బంగాళదుంప ముక్కలు ఎలా కట్ చేసుకోవాలో అలాగే కట్ చేసుకోవాలి. సేమ్ బంగాళదుంప కర్రీ లాగే వండుకోవాలండి. మసాలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఏమీ యాడ్ చేయలేదు కానీ కొంచెం ఫిష్ మసాలా వేసి అయితే వేసుకుంటే బాగుంటుందండి. నేను ఈ కూర కోసం అయితే రెండు టమాటీలు మిక్సీ చేసుకున్నాను, అలాగే నాలుగు పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఫిష్ మసాలా ఎందుకు వేయాలంటే ఆవుపిండి అనేది అరటికాయకి తగిలితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫిష్ మసాలాలోని ఆవుపిండి అయితే కంపల్సరిగా ఉంటుందన్నమాట. అందుకని ఆవాలు ఇంకా మెంతులు ఇవన్నీ ఫిష్ మసాలా యాడ్ అయ్యి ఉంటాయి కదండి, అందుకని చెప్తున్నాను అనమాట. నేనైతే ఎక్కువ అరటికాయ టమాటీ కర్రీ చేసేటప్పుడు ఫిష్ మసాలా అయితే యూజ్ చేస్తాను కంపల్సరీగాని. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎప్పుడు అరటికాయ తినలేని వాళ్ళు కూడా తింటారండి.
నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను, ఆ ఫ్రై అవుతున్నాయి. ఒక పక్క రైస్ కుక్ అవుతుంది. ఈ లోపు అయితే నేను ముందు దేవుడి సామాన్లు అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఈ గ్యాస్ది ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ పడిన గిన్నెలు అవి తోమేసుకోవచ్చు. అందుకనేసి ఇంకా రేపైతే మా ఇంట్లో పనిచేసి ఆవిడ రానని చెప్పిందండి. అందుకని నైట్వి మొత్తం అన్నీ ఎప్పటికప్పుడు అయితే సర్దుకుంటున్నాను. ఇవి సర్దుకునే లోపు అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిందనమాట. ఇందులోని నేను మిక్సీ చేసుకున్న టమాటీ ఉంది కదండి, రెండు టమాటీలు అదైతే మిక్సీ చేసుకున్న టమాటీ వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మరీ చిన్నగా కోసుకుంటే ఫ్రైకే బాగుంటాయండి. కొంచెం బంగాళదుంప ముక్కలు ఎలా కోసుకుంటామో అలా కోసుకుంటే అరటికాయ టమాటీ కర్రీ బాగుంటుంది. ఎందుకంటే ఇది వెంటనే మగ్గిపోద్ది, అరటికాయ బేగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు అరటికాయ వేసుకున్న తర్వాత కూరకు సరిపడా ఉప్పు వేసుకున్నాను, అలాగే కొంచెం కారం వేసుకున్నానండి. వేసుకొని ఈ టమాటీ ఉప్పు కారం అరటికాయకి అయితే బాగా పట్టాలన్నమాట. ఇదిగోండి ఇలా స్టిక్కీగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత నా దగ్గరున్న ఫిష్ మసాలా అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఈ మసాలా ఇష్టం లేదు అని మీరు అనుకుంటే గరం మసాలా మాత్రం కంపల్సరీగా యాడ్ చేయండి. ఎందుకంటే అలా గరం మసాలా వేసుకుంటేనే బాగుంటుందండి కూర, లేకపోతే కొంచెం పచ్చి వాసనలాగా అనిపిస్తుంది. అందుకని అన్నిసార్లు చెప్తున్నాను అనమాట. ఈ కూర అయితే బేగా కుక్ అయిపోద్దండి, అరటికాయ కదా బేగా మగ్గిపోద్ది అనమాట. ఇంకా ఉప్పు కారం మసాలా అన్నీ ఏటేస్తామో అన్నీ ముందే వేసేయాలి. అలా వేసేస్తేనే ముక్కకి మొత్తం బాగా పడుతుందండి. ఎందుకంటే అరటికాయ కొంచెం చప్పగా ఉంటుంది కదా, అందుకే అన్నీ ముందే వేసేయాలి. వేసి ఇదైతే మూత పెట్టాను. ఇది లోపు ఉడికేలోపు అయితే అన్నం కుక్ అయిపోయిందండి. ముందు అన్నం పెట్టేసుకున్నాను కదా నేను. రైస్ కూడా ముందు నేను సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేశానండి. సిమ్లోనే ఉడికింది. సిమ్లో ఉడికితేనే బాగుంటుందండి. నేను అందుకే సిమ్లోనే పెట్టేస్తాను రైస్ కూడాని. ఈ లోపు ఇదిగోండి మూత అయితే తీసి చూశాను. కొంచెం ఇదైతే ఉడకడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇది ఉడికే లోపు అయితే ఇంకా వేరే పని అయితే ఏదైనా చేసుకుంటే బాగుంటుంది కదండి. ఇంక అందుకని ఇంకెప్పటి వరకు పడిన గిన్నెలన్నీ అయితే నేను తోమేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ కాఫీ పెట్టుకున్న గిన్నెలు, అలాగే మధ్యాహ్నం అన్నం తిన్న కంచాలు అవన్నీ ఉంటాయి కదండి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కోసుకున్నప్పుడు అయిన గిన్నెలు ఇవన్నీ అయితే నేను కోసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఆ కూర అయితే బంగాళదుంప కూర దగ్గరికి ఎలా మగ్గిపోద్దో అలా మగ్గిపోవాలన్నమాట. నేను ఇంక ఇదైతే నేను షూట్ చేయలేదు, చేస్తానని అనుకున్నానండి. ఆ కూరదైతే నేను దగ్గరికి మగ్గాక షూట్ చేయలేదు. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసినప్పుడు చూశాను అనమాట. ఎంత వెతికినా సరే మరి అది షూట్ చేస్తే మరి మిస్ అయిపోయిందో ఏటో కానీ గిన్నెలు తోముకున్న తర్వాత కూర తీసాను అనుకున్నాను కానీ తీయలేదు. దగ్గరికి బంగాళదుంప కూర ఎంత దగ్గరికి అయిపోద్దో అలా దగ్గరికి ముక్కకు అంటుకున్నట్టు అయిపోతే అయిపోద్దండి. నేను ఈ లోపు కూర అయిపోయింది, గిన్నెలు తోముకోవడం అయిపోయింది. ఇప్పుడైతే సంతకైతే బయలుదేరాము.
మా ఇంటి దగ్గర నుంచి ఫైవ్ మినిట్స్ అయితే సంతకు వెళ్ళిపోవచ్చండి. లక్షవారంని మంగళవారం అవుతుందని చెప్పాను కదా, నేను ఈలోపు లక్షవారం సంతకైతే వస్తున్నాను. మంగళవారం అయితే మా ఇంటి వైపు సాగర్ నగర్ దగ్గరలో అయితే పెడతారండి. నేను ఎక్కువగాని శుద్ధ ముక్కలు ఉంటాయి కదండి, అవైతే తీసుకోవడానికి వచ్చేదాన్ని. ఫస్ట్ నుంచి చాలామంది ఇక్కడ శుద్ధ ముక్కలు ఉంటాయని చెప్తే ఈ సంత కూడా రీసెంట్గా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతున్నట్టుందండి స్టార్ట్ చేసి. ఎప్పుడు అయితే పూర్ణ మార్కెట్ వరకు వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇంకా ముక్కలు అయితే మాకు ఎక్కువే పడతాయండి, ఇంకెందుకు అప్పుడప్పుడు కొనుక్కోవడం అని చెప్పి కేజీ చొప్పున తీసుకుంటాను. అవి అయిపోగానే మళ్ళీ తీసుకుంటాను. కొంచెం తేలిగ్గా ఉండడం వల్ల ఎక్కువ ముక్కలే తూగుతాయి అన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే నన్ను చాలామంది ముగ్గుల వీడియోలు చూసి నాకు కామెంట్స్ చేశారు, మీరు ఎక్కడ తీసుకుంటున్నారు, ఎక్కడ దొరుకుతాయి, మాకు కొరియర్ చేస్తారా అవన్నీ అడిగారు. నేను కూడా కొంటున్నాను కదండి, నేనైతే ఎవరికి కొరియర్ చేయను అనేసి ఆన్సర్ అయితే ఇచ్చాను. ఇంకా ఇక్కడ ఏదైనా సందులోనైతే పెట్టేసుకొని వెళ్దాం అనుకున్నాము. దుర్గాలమ్మ గుడి వరకు వెళ్ళకుండా దాని ఆపోజిట్లో ఉన్న సందులోనైతే బండి పార్క్ చేసుకున్నామండి. ఇక్కడ నుంచి అయితే నేను మ్యాక్సిమం షూట్ చేశానండి, ఎందుకంటే ఫోన్ పట్టుకొని మరీ చూస్తే ఏటో విచిత్రంగా చూస్తున్నారు అందరూని. నాకు కూడా ఇదే ఫస్ట్ టైము అన్ని దగ్గరలో ఏటేటు ఉన్నాయో ప్రతి స్టాల్కి వెళ్ళి ఇదే ఫస్ట్ టైం షూట్ చేశాను. ఎందుకంటే చాలామంది చూస్తారని. మేము వెళ్ళేటప్పుడు అయితే మా ఆయన గారు వాళ్ళు తెలిసిన వాళ్ళు, మా ఆయన గారు వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ వచ్చారనమాట. ఇది కూడా వీడియో తీయక్క పెడదు కానీ అనేసి అన్నారు. ఇంకా అందుకని మళ్ళీ తీసాను నేను. మేము గోళీల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇదిగోండి మా అత్తగారు అనమాట, ఎల్లాజత్తయ్య, మా ఆయన గారు వాళ్ళ చిన్నాన్న భార్య అనమాట. ఈవిడ వచ్చారు. వచ్చి నేను అక్కడ చూస్తూ ఉంటే అక్కడ సెవెంటీ రూపీస్ చెప్తున్నాడు. వద్దమ్మా ముందుకెళ్దాం, నాకు తెలిసిన షాప్ అయితే ఇక్కడ ఉందని వచ్చారు. ఇక్కడ రెగ్యులర్గా పువ్వుల కుండీలు, పీటలు ఇలాంటివన్నీ తీసుకుంటారంట. ఆవిడైతే చూడంగానే అమ్మ ఎవరికైనా అయితే సెవెంటీ రూపీస్ చెప్పి ఫిఫ్టీకి ఇస్తానమ్మా, ఇంకా మీకు ఫార్టీకి ఇస్తున్నాను తీసుకోండి అనేసి అన్నది. ఇంకా నేను పాప అయితే అసలు బేరం అది మాకు ఆడడం రాదు. ఇక్కడ ఆరు ఉన్నాయండి, ఆరు తీసేసుకున్నాను. నాకైతే పదిహేను కావాలన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే వేరే షాప్కి వచ్చానండి. అక్కడి నుంచి వేరే షాప్కి వచ్చేటప్పటికి అక్కడైతే చాలా గోళీలు ఉన్నాయన్నమాట. అయితే ఆవిడని అడిగాను, అడిగితే ఈవిడ సెవెంటీయే చెప్తుంది. చెప్తే నేను చెప్పాను అనమాట, ఆల్రెడీ మాకైతే తెలియదు కానమ్మా ముందు తీసుకున్నాం, ఇలా ఫార్టీకి ఇచ్చారంటే సరే తీసుకోండి అమ్మా అనేసి ఇచ్చేసింది అనమాట. అక్కడ ఆరు తీసుకున్నాను కదండి, ఇక్కడ తొమ్మిది తీసుకున్నాను, మొత్తం పదిహేను గోళీలు అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అలాగా ముందుకు వెళ్తూ ఇంకా ఏటేటి ఉన్నాయో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి చిన్న చిన్న సామాన్లు ఇవన్నీ ఉన్నాయి. ఏవైనా టెన్ రూపీస్ లేదంటే ట్వంటీ రూపీస్ బోర్డులు పెట్టారండి అక్కడికక్కడ. స్టీల్వి చిన్న చిన్న గరిట్లు, టీ వాడ పోసుకునేవి, పువ్వులు కూడా ఉన్నాయి. ఇవి చూడండి చార్ట్లు. మా నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు వీటిని చూశానండి, మళ్ళీ చాలా రోజుల తర్వాత చూశాను అనమాట. ఇలా బాబుల ఫోటోలు అవి ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే బెడ్రూముల్లో పెట్టుకునేవారు.
నెక్స్ట్ ఇక్కడ గోల్డ్ స్పింగర్లు ఉన్నాయి. అలాగే నారింజ మిఠాయి అంటారు కదండి, అవి మిల్ మేకర్లు అవన్నీ ఉన్న ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి అయితే ఇంకా ముందుకు వచ్చామండి. ఇదిగోండి ఇవైతే ఫ్యాన్సీకి సంబంధించినవే మొత్తం అన్నీ. బ్యాంగిల్స్, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, హెయిర్ బ్యాండ్లు అన్నీ ఉన్నాయి. అయితే మా చిన్న పాపకైతే ఇక్కడ ఉన్న బటర్ఫ్లై క్లిప్పులు బాగా నచ్చాయండి. మమ్మీ తీసుకుంటాను అన్నది. ఇంకా ఒత్తుగానే ఉంటాయండి ఇద్దరివి జుత్తులు, అందుకని కొంచెం పెద్దగా ఉండే క్లిప్లే సెలెక్ట్ చేసింది. ఇదిగోండి బటర్ఫ్లై క్లిప్పులు చాలా క్యూట్గా ఉన్నాయి కదండి. టెన్ రూపీస్ అంటండి. నాకు టెన్ రూపీస్ అని చెప్పంగానే నాకే ఆశ్చర్యం అనిపించింది. అక్కడ రెండు తీసుకున్నాం అనమాట, ఎలా ఉంటాయో మళ్ళీ అనేసి. ఉన్నా సరే పర్వాలేదండి, ఒకటి రెండు సార్లు పెట్టుకున్నా విరిగిపోతే కొత్త కొనుక్కోవచ్చు. అక్కడ నుండి ఇయర్ రింగ్స్ చూసాం కానీ పాపకైతే అంతగా ఏమీ నచ్చలేదన్నమాట. థర్టీ రూపీస్ చెప్పారు, ట్వంటీ రూపీస్ చెప్పారండి. ఇయర్ రింగ్స్ టెన్ రూపీస్ కూడా ఉన్నాయి. అక్కడ నుండి ముందుకు వచ్చామండి. ఇక్కడైతే లంగాలు ఉన్నాయి, నైటీలు ఉన్నాయి. నైటీలు అయితే one fifty rupees, hundred rupees కూడా ఉన్నాయి. కోమ్స్ ఉన్నాయి. మళ్ళీ చిన్న చిన్నవి అయితే పిల్లలు ఆడుకోవడానికి స్టీల్ ఉంటాయి కదండి సామాన్లు, అవి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ముందుకి ఇంకా ముందుకు వస్తే చెప్పులు అయితే ఉన్నాయండి. హండ్రెడ్ రూపీస్ అంట చెప్తున్నారు. ఏవైనా హండ్రెడ్ రూపీస్ అమ్మ చెప్పులు అంటున్నారు. అలాగే చామంతి పూలు కూడా ఉన్నాయండి. పావు కేజీ అర కేజీ చొప్పున అమ్ముతున్నారు. ఇంకా ముందుకు వచ్చాము. ఇక్కడేమో పిన్నీస్లుని ఇంకా కీ చైన్స్ ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఏమో ఇక్కడ బటర్ఫ్లై చైన్స్ ఉన్నాయండి. కొంచెం వెరైటీగా ఉన్నాయని అక్కడ ఆగాము. అవి కూడా టెన్ రూపీసే. కీ చైన్స్ కూడా టెన్ రూపీసే చెప్పారు. చాలా క్యూట్గా ఉన్నాయి కదండి. జస్ట్ యూజ్ అండ్ త్రో కింద సరదాకి తీసుకున్నా ఇంక ఇష్టం లేకపోతే పిల్లలు పడేసినా పర్వాలేదు కదండి. ఇంక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ బటర్ఫ్లై క్లిప్స్ చూసింది కానీ పాప మమ్మీ ఇక్కడ అంతగా బాగాలేవులే మమ్మీ అనేసింది. ఇక్కడైతే నేను పేలు దువ్వెన ఒకటి తీసుకున్నానండి. పిల్లలకి కొంచెం పేలు అప్పుడప్పుడు ఈ ఎండాకాలం చెమటకి పడతాయి కదా, అందుకని పేలు దువ్వెన ఒకటి తీసుకున్నాను. అది కూడా టెన్ రూపీసే. ఏ మేము అడిగినవి చాలా వరకు టెన్ రూపీసే చెప్పారు. అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వచ్చాము. వస్తే లంగాకి లాడా ఎక్కించుకుంటారు కదండి, అవి మొత్తం అన్నీ ఉన్నాయండి సంతలోని. మనకి చూస్తున్న ప్రతి ఒక్కటి ఇది అవసరమైందే, ఇది అవసరమైందే అనిపించింది నాకు. ఇంకా పిల్లలు ఆడుకునేవన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే నేను రా రేట్లు అయితే అడగలేదు, జస్ట్ షూట్ చేశాను అంతే. ఇవి ఇవి ఎంత అని అయితే అడగలేదు, ఎందుకంటే మా పిల్లలు అంత చిన్నపిల్లలు కాదు, బాగా చిన్నోళ్ళు అయితే మా చిన్నప్పుడు మా చిన్న పాప బాగా ఇలాంటివన్నీ అడిగేదండి కొనమని. అక్కడ నుండి కొంచెం ముందుకైతే వచ్చాము. వస్తే ఇక్కడ కూడా సేమ్ ఇందాకల్లాగే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ముందుకు వస్తే కూడా స్లిప్పర్స్ ఉన్నాయి. ఇందాక క్రాక్స్ అంటండి, ఇందాక వెళ్ళిన దగ్గర ఇక్కడ నార్మల్ స్లిప్పర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా లంగాలు నైటీలు ఉన్నాయి. మా ఇంటి వెనకాతల మేడ మీద ఉంటారండి వీళ్ళిద్దరు, నాకు హాయ్ చెప్తున్నారు.
నన్ను పిలిచి మరీ చెప్పారు ఆంటీ, హాయ్ సుమా ఆంటీ అనేసి. ఈసారి ఇంకెప్పుడైనా బాగా రెడీ అయ్యి ఉన్నప్పుడైతే వీడియోలో నీకు చూపిస్తానండి. చాలా బాగా మాట్లాడుతుంది మనహ తన పేరు. ఇంకా ముందుకు వచ్చేటప్పటికి ఇగోండి పరుపులు కుట్టినవి ఉంటాయి కదండి, అవైతే ఉన్నాయి. ఇక్కడ ఇయర్ రింగ్స్, నెక్స్ట్ ఏమో చామంతి పూలు, బంతి పూలు, నిమ్మకాయలు ఉన్నాయండి. నిమ్మకాయలు అయితే వంతులు పెట్టారు. ఆ నిమ్మకాయలు పక్కనే పింగాణివి అయితే ఉన్నాయండి. ఏదైనా ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. కప్పులు ఆరు కప్పులు టీ తాగిన కప్పులు అయితే ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. అంటే ఒక్కొక్క కప్పు టెన్ రూపీస్ పడింది. ఇంకా ముందుకు వచ్చాము. వెల్లుల్లిపాయలు ఎలాగా లేవని అడిగాను అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్కి అది పనికొస్తాయని. వలిచినవి ఉన్నాయమ్మా, నార్మల్వి ఉన్నాయి, ఏవైనా సిక్స్టీ అంటే నేను ఒక వలిచినవి అయితే తీసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. డిబ్బీ కూడా అన్నాటికన్నా ఒక పెద్ద డిబ్బీ అయితే తీసుకున్నామండి. ఇంకా ఇక్కడ పక్కనే సుద్దు మొక్కలు ఉన్నాయి, మీకు చూపిద్దామని అయితే ఇక్కడ నేను ఆపాను అనమాట. ఇదిగోండి ఇవే నేను తీసుకుంటాను ముగ్గులు పెట్టడానికి. కేజీ ఫిఫ్టీ రూపీసు. చాలా తేలిగ్గా ఉంటాయి, పెట్టినా తెల్లగా ఉంటాయి. ఆ పక్కనే బట్టల బ్రష్లు, టీ వడకట్టుకునేవి, బట్టల క్లిప్పులు ఉన్నాయి. ఏవైనా టెన్ రూపీసే అవి కూడా. ఇంకా ముందుకొస్తే ఇక్కడేమో ఆర్నమెంట్స్ లాగా ఉన్నాయండి. పిల్లలకి మనం ఏవైనా స్కూల్లో ఫంక్షన్స్ అయినా ఏవైనా అయినా రెడీ చేసేటప్పుడు జస్ట్ సింపుల్గా వేసుకోవచ్చు. ఇంకా గోల్డ్ అది వేసినా ఎక్కడైనా పడిపోయినా బాధ కదండి. చాలా బాగున్నాయి అనమాట. ఇంక వస్తున్న కొద్దీ చాలా ఐటమ్స్ కనిపిస్తున్నాయి. చిన్న పాపకు ఒకటైతే నచ్చింది, మమ్మీ అడుగంటే తీసుకున్నాను. ఇదిగోండి ఇయర్ రింగ్స్, ఈ మెడలోది వన్ ట్వంటీ రూపీస్ చెప్పారండి. ఫైనల్గా హండ్రెడ్ రూపీస్కి ఇస్తామమ్మా అన్నారు. కానీ పాప దగ్గరకు చూసి నాకు అంతలా నచ్చలేదు మమ్మీ, దూరం నుండి ఏదో బాగున్నట్టు అనిపించే అన్నది, ఇంక ఇచ్చేసాను. ఇంక ఇలాంటివి చాలా కొన్నానండి. ఇంట్లో బోల్డ్ ఉన్నాయి, అలా కొంటూనే ఉంటాను. ఒకసారి పెట్టుకుంటారు, పక్కన పెట్టేస్తారు. ఇంకా ఫైనల్గా బండి దగ్గరికి పార్క్ చేసిన దగ్గరికి వచ్చేటప్పటికి టాప్స్ చూసాము. ఈ బ్లాక్ కలర్ టాప్ బాగుంది మమ్మీ, నార్మల్గా ఎంతో అడుగు అన్నది. అడిగానండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఆ పక్క ఆవిడైతే బేరం ఆడాలమ్మా అంటుంది. ఇంకా కొనేటట్టయితే రాలేదండి, నార్మల్గా అడుగుదామని వచ్చాము. ఇంకా అక్కడ నుండి అయితే వచ్చామన్నమాట, ఇంటికి వచ్చేస్తున్నాను. అంటే మీలో ఎవరైనా ఇలా ఇంట్రెస్ట్గా చూస్తారని అయితే ఇది నేను షూట్ చేశానండి. అక్కడికి వెళ్ళే వరకు అయితే ఇదంతా షూట్ చేద్దాం అనుకోలేదు, ఓన్లీ గోలేలా చూపిద్దాం అనుకున్నాను. మా ఆయన గారు వాళ్ళ మేనగోడలు ఒక అమ్మాయి ఏమో అక్క తీయక్క ఏదో ఒకటి చూస్తారు అన్నది, ఇంక అందుకని తీసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.